అలా బాబు గురించి మొక్కు తీర్చుకోవడానికి డిక్లరేషన్ సంతకం పెట్టి టీడీపీకి వచ్చారు, తలని అర్పించారు. ఏం చెప్తారు?
కొంతమంది పనికిమాని వాళ్ళు చేసిన ప్రచారం, ఆ ప్రచారానికి తగిన గుణపాఠం. నిన్న జరిగిన తిరుమల సంఘటన, pawan kalyan గారి భార్య వారి సతీమణి ఒక హిందువుని పెళ్లి చేసుకుంటే హిందూ అవుతారు తప్ప ముస్లిం అవరు, క్రిస్టియన్ అవరు. క్రిస్టియన్ పెళ్లి చేసుకుంటే క్రిస్టియన్ అవుతారు. వారు వారి ఇష్టాలను బట్టి నడుస్తూ ఉంటారు. వీరు హిందూ ధర్మం మీద ఎప్పుడైతే సనాతన ధర్మం మీద pawan kalyan గారు మాట్లాడారో దాన్ని అటాక్ చేయడం కోసం రకరకాల విన్యాసాలు వేశారు ఈ ప్రతిపక్ష లీడర్లు, ప్రతిపక్షం లేని లీడర్లు.
ప్రచారాన్ని
దానికి తగిన గుణపాఠం తల నీలాలు ఇవ్వడం అంటే అసలు అద్భుతం అనమాట. మేమైతే ఊహించలే. పిల్లాడికి సంఘటన జరగగానే మేము కూడా ఆంజనేయ స్వామికి మొక్కులు మొక్కుకున్నాం. వారు తల నీలాలు ఇచ్చారంటే నేను ఆశ్చర్యపోయి చూసా. ఒక క్రిస్టియన్ అయి ఉండి ఒక హిందువుని పెళ్లి చేసుకొని వారి అడుగుజాడల్లో నడవడం అంటే చాలా గొప్పతనం. ఇది వారి భార్యగా ఆమె కర్తవ్యం ఆమె నిర్వహించింది. ఇది కదా డిక్లరేషనే.
డిక్లరేషన్ కూడా ఇచ్చారు.
మరి అక్కడికి వెళ్ళిన తర్వాత డిక్లరేషన్ ఇవ్వాల్సిందే ఎవరైనా సరే. డిక్లరేషన్ ఇచ్చి తలనీలాలు ఇచ్చింది అయ్యవారికి. అయ్యవారికి మొక్కుకుంది కాబట్టి ఆ మొక్కు తీర్చుకున్నారు. దీనికి వారందరికీ కూడా గుణపాఠం ఇదొక ఘటన.
ఓకే.
ఇక అంతకన్నా నిదర్శనం ఏం కావాలి? మేము సనాతన ధర్మం మీద నడుస్తున్నాం అనేది ఇదే పెద్ద ఉదాహరణ. కాబట్టి pawan kalyan గారి నాయకత్వంలో హిందూ ధర్మం మీద ఇంతకన్నా చెప్పేదేం లేదు. అట్లాగే నిన్న జరిగింది అన్నదాన కార్యక్రమానికి కూడా 17 లక్షలు, ఒకరోజుకు 17 లక్షలు డొనేషన్ చేసిన పెద్ద మనసున్న వ్యక్తి pawan kalyan గారు, వారి కుటుంబ సభ్యులు. ఇంతకన్నా ఏం కావాలి? మేము సనాతన ధర్మం ఉన్నాము, సనాతన ధర్మం పాటిస్తున్నామని చెప్పడానికి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వారి కుటుంబం మీద అవాకులు చవాకులు పేరితే చూస్తూ ఊరుకోదు జనసేన పార్టీ.